హాయ్ అండి అందరికీ. ఇంకా ఈరోజు karthikadeepam serial గురించి మనం మాట్లాడుకోవాలి. today episode గురించి అయితే తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూడండి. ఇంకా జోష్నా మాత్రము దీపాన్ని చంపాలని అనుకుంటుంది. ఎందుకు చంపాలనుకుంటుంది? అసలు చంపుతుందా లేదా కార్తీక్ దీపని కాపాడనున్నాడా? అసలు జోష్నానే దీపని చంపాలనుకున్న విషయం కార్తీక్ తెలుసుకొనున్నాడా? తెలుసుకొని దీపక్ ఎట్లాంటి ట్విస్ట్ అండ్ ఎట్లాంటి షాక్ ఇవ్వబోతున్నాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి, ఓకేనా? ఇంకా ఏంటి అని అంటే ఇంకెవరు కాంచనకైతే డౌట్ వస్తుంది అనమాట. అసలు రిపోర్ట్స్ ఎందుకు మ్యాచ్ అవ్వలేదు, అసలు నువ్వు చెప్పావు కదా చెప్పు, అసలు ఎవరో వచ్చి అసలు ఎవరు జోష్నా ఇంకా సుమిత్ర కూతురు కాదు అని చెప్తారో ఏమన్నా భయం అవుతుందని అంటే అప్పుడు కార్తీక్ అయితే అనేస్తాడనమాట, అవును జోష్నా అత్త కూతురు కాదు, సొంత ఇంటి వారసురాలు కాదు, అందుకే మ్యాచ్ అవ్వలేదు అని చెప్పేసి అనేసరికి అందరు షాక్ అయిపోతారనమాట. అప్పుడు కార్తీక్ అంటాడు, మరి ఏంటి మరి మాట్లాడేది, అవునారా నిజంగారా, కాదారా కాదారా, అందుకే అలా చేస్తున్నారా, అందుకే అలా చేస్తున్నారు, అందుకే కలవలేదారా అని చెప్పి కాంచన ఇక టెన్షన్ పడుతుంటే అప్పుడు కార్తీక్ మళ్ళీ మాట డైవర్ట్ చేస్తాడనమాట. దీపక్ కూడా తెలియాలనే ఉంటుంది కానీ కార్తీక్ మాత్రం తనంతల తనే బయటపడాలని అయితే వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. వెయిట్ చేసేసరికి ఆయన అప్పుడే ఏంటి మరి నువ్వు అనుమానం కాకపోతే ఆధార్ కార్డు నువ్వు అంత పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తావేంటి, మనం అనుమానం ఉంటే అనుమానం ఉండే ఉంటుందమ్మా, నువ్వు అనుమానం ఏం పెట్టుకోకు, అట్లాంటివన్నీ తీసేసేయి, అట్లాంటిది ఏం లేదు, ఇంకా మ్యాచ్ కాకపోతే మళ్ళీ తర్వాత టెస్ట్ చేపిస్తామని చెప్పారు కదా, నువ్వు వదిలేసే దాని గురించి అయితే అని చెప్పి కార్తీక్ అక్కడ కొంచెం కవర్ చేసేసి అయితే కాంచన్ అయితే ఏదో విధంగానైతే నమ్మించేస్తాడనమాట. నమ్మించిన తర్వాత ఇక్కడ మాత్రం జోష్న అలాగే పారిజాతం అయితే గజగజ వణికిపోతారు. ఇంకా ఏంటి అని అంటే పారిజాతము సుమిత్రను చంపాలని అనుకుంటుంది కదా గుడి దగ్గర, అప్పుడు దీప కాపాడుతుంది కదా, అయితే ఆ విషయము పారిజాతం అలా చంపాలనుకున్న విషయం జోష్నకు తెలియదని చెప్పి పారిజాతం అనుకుంటుంది అనమాట. ఇప్పుడు జోష్న చెప్పేసి ఆ రోజు అమ్మని చంపాలనుకున్నావు కదా నువ్వు, ఆ రోజే చంపుతుంటే ఆ దీప కాపాడకపోయి ఉంటే అసలు ఎంత మంచిగా ఉంటుండే కదా, అసలు అమ్మని మంచిగా అది సమాధి కట్టే వాళ్ళము, ఇంకా పోయి మంచిగా నివాళులు అర్పించే వాళ్ళము, ఈ పార్టీకి అన్నీ అయిపోతుండే, తద్దినం గిద్దినం పెట్టే వాళ్ళము, ఇప్పుడు ఎంజాయ్గా నేను ఇంటి వారసురాలిని అయిపోతుండే అని చెప్పి చాలా మూర్ఖంగా ఆలోచిస్తుంది అనమాట. చాలా వేస్ట్ ఫెలో అసలు జోష్నైతే ఇట్లాంటిదనైతే సంపాలే. నాకు జోష్నని చూసినైతే ఎంత కోపం వస్తుంది తెలుసా. ఒక కన్న తల్లి ఒక దిక్కు సుమిత్రనేమో నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని చెప్పి వేడుకొని ప్రేమగా చూసుకుంటే ఈ మూర్ఖురాలేమో ఇట్లా ప్రవర్తిస్తుంది. దానికి ఆస్తి ఆస్తి కావాలి, దాని మీద పండబెట్టి దానికి మొత్తం లోట్లు చిల్లర మొత్తం దాని మీద పెట్టి పొయ్యాలి, పోసి దానికి అప్పుడు ప్రశాంతంగా ఉంటుందో ఏమో. నాకైతే అంత ఇరిటేషన్గా ఉంది. ఇట్లాంటి మనుషులు రియల్ లైఫ్లో కూడా చాలా చాలా మంది ఉన్నారండి.
ఇంకా అలా అనుకునేసరికి ఇంకా అలా అంటదనమాట. అనేసరికి ఆ పారిజాతం అయితే గజ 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 వణికిపోతుంది అనమాట. వమ్ము నీకెట్లా తెలిసే నేను చంపినా అని చెప్పేసి అంటే కొన్ని కొన్ని తెలుస్తాయి కానీ ఎప్పుడు టైం వస్తే అప్పుడే చెప్పాలి అని చెప్పేసి అనుకుంటారు అనమాట. ఇద్దరు అసొంటోళ్ళేనాయే. ఇంకా అప్పుడు ఇక జోష్ణ ఏమనుకుంటుంది అంటే ఇక పారిజాతానికి చెప్పదనమాట. సరే నీ ఆ విషయం అయితే తెలిసింది కదా వదిలేసి, కానీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు, అసలు నువ్వు ఎట్లా తప్పించుకుందాం అనుకుంటున్నావే, మరి ఇప్పుడు ఎట్లాగో మొత్తం మూతి ముంగడికి వచ్చేసింది, మళ్ళీ టెస్టులు చేయించారు అనుకో, మళ్ళీ టెస్టులు చేపిస్తే ఇంకా మళ్ళీ రిపోర్ట్స్ మళ్ళీ రాకపోతే మళ్ళీ డిఎన్ఏ టెస్ట్కి పోతారు, అప్పుడు ఎట్లా చేస్తావు అని చెప్పేసి అనేసరికి ఇంకా భయం పెడతారనమాట. భయం పెట్టేవారికి ఇంకా జోష్ నూకుంటుందా, ఏదైతే అదైతే ఇక మొత్తం సంపుడే అన్నట్టుగానైతే ప్లాన్ చేస్తుంది అనమాట. ప్లాన్ చేసి ఏంటంటే నువ్వు ఆ రోజు చంపాలని అనుకున్నావు కదా, ఈరోజు నేను చేస్తా చూడు అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఇక పారిజాతం ఎక్కడికి ఎక్కడికి అంటే నీకేం చెప్పను చేసి చూపిస్తాను చూడు అని చెప్పి అని చెప్పి ఇంకా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ దీప మాత్రం చాలా బాధపడుతూ ఆందోళన అయితే ఉంటుందన్నమాట. రిపోర్ట్స్ రాలేదు, ఎట్లా చేయాలి, మళ్ళీ టెస్ట్ చేసినా మళ్ళీ రాదు, అసలు ఇక మళ్ళీ తర్వాత ఎట్లయినా రాదు కాబట్టి అసలు సుమిత్రనే చచ్చిపోయింది అనుకో ఈ టెన్షన్కి కారణము, ఇంకా నేను రిలీఫ్గా ఉండొచ్చు అని చెప్పేసి అసలు అమ్మని చంపేసినా చంపేస్తుంది బావ అని చెప్పి కార్తిక్తో చెప్పుకుంటున్నైతే ఏడుస్తుంది అనమాట. ఏడ్చేసరికి కార్తిక్ అప్పుడు జ్యూస్ తెచ్చిస్తాడు. ఏం కాదు అమ్మకి, ఏం కాదు అత్తయ్యకి, ఏం కాదంటే ఇప్పటికి ఐదు వందల సార్లు చెప్పినావు అదే మాట, కానీ నువ్వు నాకు ధైర్యం చెప్తున్నావు కానీ అసలు అది నిజమా, నువ్వు కూడా నమ్ముతున్నావా బావ చెప్పు, జోష్ణ దేనికైనా తెగిస్తుంది, అసలు చంపడానికి కూడా వెనకాడదు, అమ్మని ఏమన్నా చేస్తుందో ఏమన్నా నాకు భయం అవుతుంది అని చెప్పి ఇంకా భయపడుతుంటే కార్తిక్ మాత్రం ధైర్యం ఇస్తాడనమాట. ఇంకా వాళ్ళు ధైర్యం ఇచ్చిన తర్వాత వాళ్ళైతే పడుకుంటారు. పడుకున్న తర్వాత ఇంకా జోష్ణ మాత్రం ఇంకెక్కడికి వెళ్ళింది, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళింది కదా, దాస్ దగ్గరికి పోతుంది జోష్ణ. దాస్ దగ్గర పోయే వరకు దాసు ఇంకా దాసుకైతే మంచిగా అన్నం పెడుతూ వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు దాసు అంటాడు, చాలమ్మా చాలు అంటే తిను నాన్న తిను, నీకోసమే మంచి మంచి ఫుడ్ తీసుకొచ్చాను అంటే అప్పుడు దాసు అంటాడనమాట, ఫుడ్ మనం తినేది మంచిదే కావచ్చు కానీ వడ్డించే చేతులు కూడా మంచి అయి ఉండాలి కదా. అప్పుడు జోష్ణ సిగ్గు లేకుండా అంటదనమాట, ఈ చేత్తో వడ్డిస్తే ఇది మంచి భోజనం కాదంటారా? అప్పుడు దాసు అది నిజమే కదా, ఇంకా ఇంకెందుకు చెప్పాలి నీకు అన్నట్టుగా అసలు నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు అని చెప్పేసి అయితే దాసు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది తన క్యారెక్టర్, తన బిహేవియర్, తన మాట తీరు అయితే. జోష్ణ అంటదనమాట, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాం కదా అంటే అవును వెళ్ళావు, ఇంకా బ్లడ్ ఇచ్చావు కదా అంటే రిపోర్ట్స్ వచ్చాయి ఇంకా మ్యాచ్ అవ్వలేదంటే అది తెలిసిన విషయమే కదా, ఇంకా వాళ్ళకి అసలు తెలియకుండా టాపిక్ డైవర్ట్ చేశాను నాన్న, బ్రతికిపోయాను ఈరోజు నేను. ఇంకా అప్పుడు దాస్ అంటాడనమాట, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఇచ్చినా అదే వస్తుంది అని చెప్పేసి అంటే అప్పుడు జోష్ణ అంటది, ఏదో ఒకటి చేసి ఎవరికి అనుమానం రాకుండా వేయాలి అని అంటే అదేనమ్మా అదే పని చేయి. అప్పుడు జోష్ణ అంటది, ఏంటి నాన్న ఏం చెప్పాలి అంటే అప్పుడు దాస్ అంటాడనమాట, నేను వారసురాల్ని కాదు అని చెప్పి చెప్పేయమ్మా, నిజం చెప్పేయమ్మా అంటే నోనో అరే నిజమమ్మా చెప్పేసే, లాస్ట్కి చెప్పాల్సింది అదే కదా, తెలియాల్సింది అదే కదా, అరవకమ్మా కాకిలాగా బర్రెలాగా ఎందుకు అరుస్తున్నావమ్మా, భోజనం తింటున్నాను కదా ప్రశాంతంగా తిననివ్వు. అప్పుడు జోష్ణ అంటది, కూతురు ఇంత ఇబ్బంది పడుతుంటే కొంచెం కూడా సహాయం చేయాలనిపించట్లేదా నీకు? అప్పుడు ఇంకా దాసు ఒక కథ చెప్తాడనమాట. ఆ కథ విన్నాక జోష్నకైతే గజ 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 వణికిపోతుంది. దాసు చెప్పిన కథ ఏంటి అంటే, ఒక రాజుగారి దగ్గరికి ముగ్గురు వస్తారనమాట. మధ్యలో ఓడు అయితే రాజు ఏం చెప్తాడంటే, నేను ఎట్లాగైనా నేను చంపేస్తా, నువ్వు చెర్లకు పోయి ఈత కొట్టి నువ్వు రావాలి, బయటకు వెళ్ళాలి. అట్లా మనం చెరువులో ఈత కొట్టిన మనుకల పులు అదేంది ముసలి ఉంది, ముసలి చంపేస్తుంది, బయటకు వస్తే రాజుగారు చంపేస్తారు. కాబట్టి మరి ఏం చేసిండు ఏం చేసిండు ఏం చేసిండు అంటే దాన్ని మొత్తం మొత్తం అది దానికి అర్థమయ్యే విధంగా తను ఏం చేసిండు అనేది అసలు జోష్నకు చెప్పదనమాట. ఏం లేదు, కొన్ని కథలకు మొత్తం ఉండదు తెర, ఇంకా అక్కడనే మధ్యలోనే ఆగిపోతుంది. నీది కూడా అంతేనమ్మా, నువ్వు కూడా చెప్పేసేసే, నువ్వు సాలు నటించిన కాడికి, నువ్వు జాలు ఇంకా అందరినీ మోసం చేసిన కాడికి ఇక సాలు సప్పుడేక తట్టబుట్ట చదువుకొని నువ్వు వచ్చేసి అక్కడి నుంచి, అక్కడ ఉండకు అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఇంకా జోష్నకు మండిపోతుంది అనమాట. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటే, నువ్వు అలా చెయ్యకపోతే మా నా అల్లుడు ఉన్నాడు కదా, నా కూతురు లాంటి నా దీప ఉంది కదా, ఇంకేంటి వాళ్ళే చూసుకుంటారు నిన్ను, నీ రామ్ రామ్ చేసేస్తారు, నీకు రాడ్ రాడ్ దింపేస్తారు అన్నట్టుగా మంచి గట్టి గట్టిగా మాట్లాడతాడనమాట. దాసు మాటలకు చూసినాకైతే గజగజ వణికిపోతుంది, వామ్మో నిజమే కదా అని అయితే అనుకుంటారనమాట. దాసు ఏం చెప్తాడంటే, ఇప్పుడు నువ్వు మళ్ళీ టెస్ట్ చేసినా నీకు రాదు, మళ్ళీ కార్తిక్ కూడా అనుమానం వచ్చింది అంటున్నావు, ఈ టెస్ట్ రాకపోయింది అనుకో, మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేపిస్తే అల్ల కూడా రాకపోయింది అనుకో, నిజం తెలిసిపోతుంది, అప్పుడు నేను మెడలు పట్టి బయటకు గెంటేస్తారు. అది కాకముందుకే సప్పుడేక నువ్వే తట్టబుట్ట చదువుకో, నువ్వే సప్పుడేక బయటకు రా నేను చెప్పేది విను. కార్తిక్ మాత్రం మామూలుడు కాదు, నీ పని పంతం బట్టేదాకా నిన్ను రోడ్డు పాలు చేసేదాకా అసలు ఊరుకోడు అని చెప్పేసి అయితే ఇంకా నా దీప నా కార్తిక్ మాత్రం అసలు ఊరుకోరు అని చెప్పి ఇంకా దాసు చెప్పేసరికి ఆ మాటలన్నింటికి జోష్నకైతే గజగజ వణుకుతూ వణికి ఇంకా దాసుతో ఏం మాట్లాడకుండా బయటకు వచ్చేసి బయటకు వచ్చేసి ఇంకా గుండగాళ్ళతో వాళ్ళ మనుషులతోనైతే చెప్తుంది అనమాట. ఎవరిని ప్లాన్ చెప్పేస్తుంది, ఎవరిని దీపని చంపమని. దీపని ఎందుకు చంపమంటది అంటే, ఇప్పుడు జోష్న తన త కన్న కూతురు కాదు అన్న నిజం ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు కన్న కూతురు కాదన్న నిజం తెలియాలని అంటే ఇప్పుడు పోయి నీ కన్న కూతురు ఎవరు అంటే దీప అని చెప్పాలి. ఇప్పుడు దీప రక్షిస్తేనే జోష్నాడ కన్న కూతురు కాదన్న నిజం తెలుస్తుంది కదా. ఇప్పుడు దీపనే చంపేసినాం అనుకో అట్లాంటి డౌటే ఉండదు అని చెప్పేసి వాళ్ళకి పది లక్షలు ఇస్తా అని చెప్పి ఇంకా దీపనైతే చంపేద్దాం అనుకుంటా. అంటే దీపని చంపేసినాం అనుకో ఇంకా సుమిత్రని కాపాడేటోడు ఎవడు ఉంటాడు, ఇంకా బావ కూడా ఇంకా దీప చచ్చిపోయిందని అదే బాధలో ఏడ్చుకుంటా మూలుక్కుంటూ ఉంటాడు, ఇంకా అసలు ఏం పట్టించుకునే పట్టించుకోడని చెప్పి ఇంకా ఫోటోని అయితే చూపిస్తుంది అనమాట. ఈమెనమాట వాళ్ళు ఇలా ఎడమ సైడ్ బెడ్రూమ్లో పడుకుంటారు, వాళ్ళు ఇల్లు ఇక్కడ ఇక్కడ అని చెప్పి అడ్రస్ చెప్పేసి చెప్పేసి ఇంకా ఇద్దరు గుండగాలని అయితే పంపించేస్తుంది అనమాట. పంపించిన తర్వాత ఇంకా వాళ్ళైతే సైలెంట్గా పడుకుంటారు కదా. పడుకున్న తర్వాత నాకు డౌటు, అసలు పడుకున్నప్పుడు లోపల నుంచి అవేంటి డోర్స్ పెట్టుకోరా, అది కొంచెం డైరెక్టర్ చూసుకోవాలి కదా అని అయితే అనిపించింది అనమాట నాకైతే. ఇంకా డోర్స్ అన్నీ ఓపెన్సే ఉన్నాయి. సరాసరి సరాసరి వచ్చేసిండు. వచ్చేసి ఇంకా ఆ ఫోటో వాళ్ళ దీప దగ్గర వాళ్ళ నాన్న ఫోటో ఉంటుంది కదా, ఇంకా ఫోటో ముందు ఉన్న దీపం కూడా ఆరిపోతుంది అనమాట. ఆరిపోయేసరికి ఇంక ఇద్దరు పడుకుంటారు. పోయి లోపలికి పోయి చూస్తాడు. లోపలికి పోయి చూసేసరికి ఇంకా చంపాలని అయితే అనుకుంటాడనమాట. అనుకునేసరికి దీపాటు బొర్రుతుంది. బొర్రే వరకల్లా ఆయనతో సడన్గా సౌండ్ వచ్చే వరకు దీప కళ్ళు తెరిచి చూసే వరకు ఆడ ఒక గుండగాడు అనమాట, దొంగోడు చంపాలని ప్రయత్నించేసరికి బావా బావా అని లేపే వరకు ఇంకా కార్తీక్ కూడా లేస్తాడు. లేచి అడవిడిగా అడవిడిగా వాడిని గుద్ది గుద్ది పడేసి వాడిని కింద పడేస్తాడు. ఇంకా కార్తీక్తో కార్తీక్ను కూడా అవి ఇవి ఇసిరేసి కార్తీక్తో తంపించుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కి ఇంకా బండి మీద అయితే వెళ్ళిపోతాడనమాట. కార్తీక్ బయటకు ఎక్కి కూడా చూస్తాడు, వాళ్ళిద్దరు బైక్ మీద వెళ్ళింది కూడా చూస్తాడనమాట. అసలు కార్తీక్ అలా చేయడం వల్ల దీపనైతే రక్ష రక్షించిండని చెప్పొచ్చు. అసలు చాలా భయపడిపోతారనమాట. అసలు ఎవరు ఎవరు అని చెప్పేసి వాళ్ళకి ఆల్మోస్ట్ తెలుసు. ఇంకా జోష్నా కన్నా మనకి శత్రువులు ఎవరు లేరు, జోష్నానే వేయించింది ఈ పని అని కూడా కార్తీక్కి తెలుసు అనమాట. ఇంకా జోష్నా పని ఉంటుంది చూడు, జోష్నా పంతం పడతాను, జోష్నాకి ఇక చుక్కలు చూపిస్తాను చూడు అని అయితే అనుకొని ఇంకా దీప దగ్గరికి వచ్చి దీపనైతే కూల్ చేస్తూ ఉంటాడనమాట. కూల్ చేసి నీకేం కాదు పర్లేదు పడుకోను, నేను ఉన్నాను కదా, నువ్వు ఇదంతా జోష్నా చేసింది నాకు కూడా తెలుసు, రేపు పొద్దున చెప్తా దాని పని ఇంకా అని చెప్పేసి అయితే ఇంకా పడుకుంటారనమాట. అప్పుడు జో దీప అంటది, చూసావా బాబా అసలు నన్నే చంపాలనుకుంది, నా లోపల ఉన్న బిడ్డను చంపాలనుకుంది, నన్ను చంపాలనుకుంది, అసలు అమ్మను కూడా అక్కడ ఏం చేస్తుందో ఏమో, మనం ఇక్కడ ఉంటున్నాము, అసలు అది ఇరవై నాలుగు గంటలు అక్కడనే ఉంటుంది, అమ్మను కూడా చంపుతుందో ఏమో, నాకు భయం అవుతుంది బావా, దాని స్వార్థానికి దాని మూర్ఖత్వానికి అది ఆ ఇంటి వారసురాలు కావడానికి డబ్బు కోసం ఏమైనా చేసేటట్టుందని చెప్పి దీప చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు కార్తిక్ చాలా ధైర్యం చెప్తాడు. ఇంకా దీపనైతే కూల్ చేస్తాడనమాట. చేద్దాం ఏదో ఒకటి ఖచ్చితంగా బండారం అనేది బయటపడుతుంది, ఎన్నో రోజులు లేదు, తొందరలోనే ఉంది, ఒక గంటల్లోనే ఉంది, గడియల్లోనే ఉంది అని చెప్పి ఇంకా తనని పడుకోబెట్టినాక ఇంకా జోష్న దగ్గరికి అయితే వాళ్ళు వెళ్తారనమాట. ఏమైంది అయిపోయిందారా పని అని అంటే, లేదక్కా ఇలా మిస్ అయిపోయింది, ఇలా మిస్ అయిపోయింది, కొట్టిండు మమ్మల్ని చూసిండు అనే వరకు, అరే మూర్ఖులు, అరే లంగలు లుచ్చలు, అరే ఎలా రా ఎలా రా మిస్ చేస్తారు అసలు, ఎలా రా మిస్ చేసేది మీరు, అసలు అబ్బా షర్ట్ ఇప్పుడు కార్తిక్ కూడా అనుమానం వచ్చిందనుకో నా దగ్గరికి వస్తాడు, నేనే ఏపిస్తున్నాను కూడా తెలిసిపోతుంది, ఇప్పుడు నా పని అయిపోతుందిరా అని చెప్పి ఇంకా నెత్తి పట్టుకొని అయితే గజగజ వణుకుతుంది అనమాట. ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఇప్పుడు కార్తిక్ కూడా తెలిసిపోయింది అసలు నేనే అని చెప్పేసి. ఇంకా జోష్న ఎంత ప్లాన్ వేసి చూసినావా, ఇప్పుడు దీపాన్ని సేవ్ చేసిర్రు కాబట్టి అసలు దీపాన్ని చంపొద్దు, దీపాన్ని చంపబోతుంటే అసలు రక్షించింది కదా కార్తిక్, ఇంకా మరి కార్తిక్ని దీపాన్ని ఇద్దరిని చంపేస్తారు, లేదంటే ఇక్కడ సుమిత్రనే చంపేస్తుందా, అసలు ఇంకా దేనికి దిగజారనుంది అసలు జోష్న. ఇంకా కార్తిక్ వచ్చి జోష్నకి ఎలాంటి పని చేయనున్నాడు, అసలు ఎట్లా చెంప పగలగొట్టి చెప్పుతో ఎలా కొట్టనున్నాడు, అసలు అందరి ముందు మెడలు పట్టి బయట గెంటేనున్నాడా, అందరి ముందు మెడలు పట్టి నెత్తి పట్టి అందరి ముందుకు శివనారాయణ ముందుకు తేనున్నాడా, లేకపోతే దీప మాత్రం అసలు ఊరుకునేదే కాదు. అప్పుడు శౌర్య దగ్గరికి వస్తే ఎలా చేసిందో ఇప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డ దగ్గరికి వస్తే అసలు దీప ఊరుకుంటుందా? ఉగ్రరూపం దాల్చి చూపిస్తుంది. ఇంకా జోష్న దగ్గరికి వెళ్ళి చంప పగలగొట్టి అందరి ముందు నిలదీస్తుంది. ఇంకా నన్ను మనుషులను పెట్టి చంపాలనుకుంది అని చెప్పేసి. ఇంకా అసలు జోష్నాకుంటుంది చూడు, అబ్బ మామ అసలు గజ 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 వణికిపోతుందనే చెప్పొచ్చు. చాలా అంటే చాలా మంచి ట్విస్ట్ అండ్ టర్మ్స్ అయితే జరగబోతున్నాయి. ఇంకా జోష్నానైతే తనంతల తనే గోతి దొవ్వుకుంటుంది, రోజు కొంచెం రోజు కొంచెం రోజు కొంచెం దొవ్వుకుంటూ ఆ గోతిలో తనే పడుతుందని చెప్పొచ్చు. ఇంకా తనంతల తనే అలా కావాలని అయితే చేస్తుంది కాబట్టి అసలు తను ఏం చెయ్యనుంది ఏంటి, అసలు కార్తిక్ దీప అసలు జోష్నకి ఎలా వార్నింగ్ ఇయ్యనున్నారు, అసలు దిమ్మ తిరిగేటట్టు ఎలా చేయనున్నారు అనేది మనం నెక్స్ట్ వీడియోలోనైతే తెలుసుకుందాము. ఈ వీడియోనైతే ఇదనమాట. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే జోష్నని ఏం చెయ్యాలనుకుంటున్నారు, జోష్న ఏ విధంగా తెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఓకేనా, మనం రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Until then tata, bye bye.